తిరుమలను అపవిత్రం చేసిన జగన్ బృందాన్ని వెంటనే, తిరుమలను అపవిత్రం చేసిన జగన్ బృందాన్ని వెంటనే, తిరుమల లడ్డూను అపవిత్రం, హిందూ దేవాలయాల్లో అన్యమతస్థులను, హిందూ దేవాలయాల్లో అన్యమతస్థులను. జై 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 మాతా.
భారత్ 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 మాతా.
జై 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 మాతా.
భారత్ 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 మాతా.
జై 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 మాతా.
భారత్ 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 మాతా.
వెంటనే తిరుమలను అపవిత్రం చేసిన జగన్ బృందాన్ని వెంటనే, తిరుమల వెంటనే, తిరుమలను అపవిత్రం చేసిన జగన్ బృందాన్ని వెంటనే, తిరుమలను అపవిత్రం చేసిన జగన్ బృందాన్ని వెంటనే, హిందూ దేవాలయాలలో అన్యమతస్థులను వెంటనే, హిందూ దేవాలయాల్లో అన్యమత ఉద్యోగులను వెంటనే, హిందూ దేవాలయాల్లో అన్యమత ఉద్యోగులను. జై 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 మాతా.
భారత్ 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 మాతా.
జై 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 మాతా.
భారత్ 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 మాతా.
తిరుమలను అపవిత్రం చేసిన జగన్ బృందాన్ని వెంటనే, తిరుమలను అపవిత్రం చేసిన జగన్ బృందాన్ని. దా బాబురావు.
తిరుమలలో తిరుపతిని అపవిత్రం చేసినటువంటి జగన్ను వెంటనే ఉరితీయాలని ఈరోజు చేర్యాల విశ్వ హిందూ పరిషత్ తరఫున అతని దిష్టిబొమ్మను కాలబెట్టడం జరిగింది. అదేవిధంగా హిందువుల జోలికి ఎవరు వచ్చినా ఇదే విధంగా జరుగుతుందని చెప్పి చెప్పడానికే ఈ కార్యక్రమం మేము నిర్వహించాము. ప్రతి ఒక్కరు కూడా హిందూ సనాతన ధర్మాన్ని కాపాడాలి, హిందూ సనాతన ధర్మం కోసమే ప్రతి ఒక్కరు పనిచేయాలని, హిందువులు కూడా సంఘటితమై పోరాడి ఈ యొక్క తిరుపతిలో జరిగినటువంటి ఈ యొక్క అన్యమతస్తుల ఈ కార్యక్రమాన్ని నిలదీయాలని, అన్యమతస్తులు చేసే కార్యక్రమాలను నిలదీసి వాళ్లకు గుణపాఠం నేర్పాలని, అక్కడ జరిగినటువంటి తిరుపతి లడ్డూను అపవిత్రం చేసినటువంటి వారిని ఉరితీయాలని చెప్పి విశ్వ హిందూ పరిషత్ పక్షాన చేర్యాలో జగన్ బొమ్మను దహనం చేయడం జరిగింది.
జై శ్రీరామ్. గత 10 సంవత్సరాల నుంచి అన్యమతస్థుడైనటువంటి జగన్ గారు మన హిందూ దేవాలయం మీద, హిందువుల మీద దాడులు చేసుకుంటూ, అతి పవిత్రమైన ప్రపంచ దేశాల్లో ఉన్నతమైనటువంటి స్థానం ఉన్న లడ్డుకున్నటువంటి స్థానాన్ని గంగలో కలిపి, ఆవు నెయ్యితో కావాల్సినటువంటి దాన్ని ఇతర నెయ్యి చేసి అపవిత్రం చేసిన జగన్ గారిని ఉరితీయాలని మేము విశ్వ హిందూ పరిషత్ తరఫున కోరుతున్నాము. హిందూ ధర్మ రక్షణ కోసము ప్రతి ఒక్కరు పోరాటం చేయాలని ఈ విధంగా కోరుతున్నాం. హిందూ సనాతన బోర్డు ఏర్పాటు చేయాలని కోరుతున్నాం.
ఒకసారి.
అపవిత్రం చేయడం అనేది బాధాకరం. ఇది కావాలని చేసిన చర్యే తప్ప అనుకోకుండా జరిగింది కాదు. తిరుమలలో ఎంతోమంది అన్యమతస్తులను నియమించి ఆఖరికి లడ్డూ తయారీ కాంట్రాక్టును అన్యమతస్తునికి అప్పజెంపి ఈ విధంగా చేయడం జరిగింది. ఆ అన్యమతస్తుడు చేసింది ఏంది అని అంటే ఆవు కొవ్వు నుండి, పంది కొవ్వు నుండి చేసిన నెయ్యితోని లడ్డూ తయారు చేయడం ఏదుందో అపవిత్రమే అది. అంతేకాదు, తిరుమలలో చాలామంది అన్యమతస్తులను నియామకం చేసి ఆఖరికి బోర్డు చైర్మన్ను కూడా అన్యమతస్తులను నియామకం చేసి అపవిత్రం చేయడానికి జగన్ ప్రయత్నం చేసిండు. తద్వారా ఆయన ఆలోచన ఏంది అని అంటే తిరుమలకు భక్తుల రద్దీ తగ్గి ఆటోమేటిక్గా సనాతన ధర్మమైన హిందూ ధర్మం అంతరించిపోవాలి అనేది ఈ కుట్రలో భాగం. ఆ కుట్రలో భాగంగానే ఇది చేయడం జరిగింది. దీనికి ఖచ్చితంగా హిందూ ధర్మాన్ని అంతం చేయాలనే ప్రతి ఒక్కరూ ఏదో రకంగా శిక్షించబడతారు. ఇప్పటికే అది జరిగింది. మనము ఎంతవరకు వాస్తవం తెలియదు. కొంత మాత్రం ఒకటి వినపడుతుంది ఏంది అని అంటే చైర్మన్ ధర్మారెడ్డి గారి కొడుకు చనిపోయినట్టు వినపడుతుంది. హిందూ ధర్మాన్ని అంతం చేయాలనే కుట్రతోని అక్కడ ఈ 7 కొండల్ని 3 కొండలుగా మార్చి మిగిలిన 4 కొండల్ని పర్యాటక కేంద్రం పేరుతోని అపవిత్రం చేయడానికి ప్రయత్నం చేసిన జగన్ తండ్రి ఎవరైతున్నారో ఆయనకు ఆ భగవంతుడు ఒక గుట్ట చూపెట్టిండు. రేపు జగన్కు కూడా ఇప్పటికి రాజకీయంగా చంపేసిండు, రేపు వాస్తవంగా కూడా వాళ్ళ తండ్రిలాగా ఈయనకు కూడా ఒక గుట్టను నీళ్ళు సముద్రమో చెరువు చూపెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.